మన పార్టీ నాయకులకి, మన కార్యకర్తలకి అన్యాయం కానీ జరిగితే వెంకటగిరి నియోజకవర్గంలో నేను ముందుండి, అది పోలీసులైనా రెవెన్యూ అయినా ముందుగా మంచి మాటగా కలెక్టర్తోనో ఎస్పీతోనో మాట్లాడటం, కుదరకపోతే వాళ్ళని కోర్టుకు లాగి మెడలు వంచి నా కార్యకర్తలు కాపాడుకోవాల్సిన బాధ్యత నాది అని వాళ్ళ తరఫున పోవటం జరిగింది. కలువాయించిన పెద్దగా అట్లా గొడవలేం రాలా. కానీ ఈరోజు కలవడానికి ముఖ్య ఉద్దేశం, ఒక ఒకటిన్నర నెల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ పిలిచి ఒక సంవత్సరం కాలం దాటింది, చంద్రబాబు చేసిన మోసాలు ప్రజలకు వివరించాలి అని ఇది ఈ క్యూఆర్ కోడ్ ఒకటి తయారు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు కూడా ఉన్నాయి దానిలో. కూటమి ప్రభుత్వం చెప్పిన మేనిఫెస్టో ఏమేమి ఇస్తారని చెప్పారు, ఎలా మోసం చేశారని. యాక్చువల్లీ పేరు కూడా చంద్రబాబు అంటే నాకు ఆయన పేరు మనం ఎందుకు పెట్టాలని ఊరికే బాబు అని కట్ చేసిన. పద్నాలుగు ఎలక్షన్ అప్పుడు జాబ్ కావాలంటే బాబు రావాలి, గుర్తుందా? అప్పుడంతా అందరికీ ఇదే మాట, జాబు కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, లోకేష్ బాబుకి జాబ్ ఇచ్చాడు, మంత్రి పదవి. ఈసారి అంటే వాళ్ళదే, మనం మార్చాం కానీ వాళ్ళది బాబు షూరిటీ మీ భవిష్యత్తు గ్యారంటీ, అది వాళ్ళ యాక్చువల్ నినాదం మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు. అంటే బాబు షూరిటీ ఇస్తున్నాడు, మీ భవిష్యత్తుకి గ్యారంటీ అని. మీ అని పెట్ల, భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. ఎవరు భవిష్యత్తు అయ్యా? మనవడు దేవాంశు. లోకేష్ చేస్తాడు పోయినసారి, ఈసారి మనవడు దేవాంశు భవిష్యత్తు గ్యారంటీ, అదే చేసుకుంటా పోతా ఉంటాడు. కానీ ప్రజల్ని ఎలా మోసం చేశాడు, ప్రజలకు ఇచ్చిన హామీలేంటి, ఏ రోజైతే వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేశారో బీజేపీకి అవగాహన ఉంది, మోడీ గారికి అవగాహన వచ్చింది ఈయన మోసం చేస్తాడు అని. అది ఏ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వంగా కూటమిగా కలిసి పోటీ చేశారో అది వేరే విషయం. ఇది మీరు అర్థం చేసుకోవాలా. అంటే ఒకసారి ఆల్రెడీ దెబ్బతిని ఉన్నాడు ఆయన కలిసి. అందుకని మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు నా బొమ్మ వేయొద్దు, మా గుర్తు కమలం గుర్తు వేయొద్దు, ఆ రిలీజ్ చేసేటప్పుడు మా మనిషి కూడా ఎవరు ఉండరు అన్నాడు. చూసారో లేదో, తెలుగుదేశం జనసేనే ఈ మేనిఫెస్టోని రిలీజ్ చేసింది ఆ ఆ రోజు ప్రెస్ ముందర కూడా. ఆ రోజే తెలుసు మోడీకి ఈయన మోసం చేస్తాడు అని, ఒకసారి చూసున్నాడు. సరే రిలీజ్ చేశారు.
దాన్ని క్షుణ్ణంగా చదివి పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించిన లెక్కలు కూడా చెప్పాడు. నేను మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి వివిధ రంగాల్లో ప్రజలు కష్టన్న పడుతున్న కష్టాలు గుర్తించి దానికి అనుగుణంగా ఏ రంగంలో ఏ వర్గానికి ఎవరికి ఏమి ఇవ్వాలా అని దానికి అనుగుణంగా అమ్మఒడి కానీ, నాడు నేడు కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ ఫుల్ రీయింబర్స్మెంట్ కానీ, రైతు భరోసా కానీ, నేతన్న నేస్తం కానీ, వాహన మిత్ర కానీ, ఇలా అన్ని రంగాలకి అవసరాలను గుర్తించి రైతు భరోసా మీ అవసరాలని గుర్తించి ఈ సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ఓట్ల కోసం కాదు, కష్టాలు గుర్తించి ఇది కూడా మీకు అందజేస్తే దాన్ని ఎలా సద్వినియోగపరుచుకుంటారో మీకు తెలుసు అని. కష్టం అయినా కూడా కరోనా సమయంలో కూడా పంతొమ్మిది మేలో వచ్చాడు పవర్లోకి. మొదటి సంవత్సరమే మొదలు పెట్టేశారు ఇచ్చిన హామీలు అమలు అమలు అంటే ఇరవై ఐదు శాతం ఒక ఒక విడత అంటే ఇరవై ఐదు శాతమే కట్టడం జరిగింది ఇప్పుడు దాకా. మరి ఏ హామీ నిలబెట్టుకుంటున్నారు? ఇది కష్టసాధ్యము అని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. దాన్ని ఎవరు నమ్మరు కదా. ఏమో ఆయన ఇస్తానంటే మీకేంటి, ఆయన ఇస్తానంటున్నాడు అని ప్రజలు నమ్మి మోసపోయారు. ఎవరైనా నమ్మి మోసపోయిన వాళ్ళు బయటకు వచ్చి చెప్తారా నేను మోసపోయాను అని? అందుకని ఇప్పుడు నువ్వు ఏ ఊరికి పోయినా ఏ ఇంటికి పోయినా మేమేం ఫ్యాన్ గుర్తుకేసామయ్యా, మరి వాళ్ళు ఎట్లా గెలిచారో మాకు అర్థం కావటం లేదు. కరెక్ట్ కదా, అందరూ అదే చెప్తుంటారు. మన పార్టీలో నాయకులు కానీ విశ్లేషకులు ఈవీఎంలో ఏదో తప్పు జరిగింది అంటారు. నేను విభేదించి నేను నమ్మను అంట. మొదటి రోజు మేము జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా కొందరు ఇదే చెప్తే, ఇదే ఈవీఎంలు పంతొమ్మిదిలో పనిచేసినాయి, అప్పుడు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి కదా. ప్రజా తీర్పుని మనం గౌరవించాలి. ఇప్పుడే కొందరు చెప్తున్నారు, కానీ ప్రజల్లో ఆదరణ తగల. సీట్లు చూడొద్దు, నలభై శాతం ఓట్లు అంటే ప్రతి వంద మందికి నలభై మంది మనకు ఓటేశారు. ఇంకో విషయం చెప్తా, అప్పుడు క్లాప్ చేస్తారు. నలభై మంది మనకు ఓటేస్తే కూటమి ప్రభుత్వానికి వచ్చింది యాభై నాలుగు శాతం. మూడు పార్టీలు కలిపి మూడు పార్టీల్లో ఎవరెవరిది ఎంత శాతం అని తీసుకుంటే ఏ ఒక్క పార్టీ కూడా మనకు వచ్చిన ఓట్లు రాలా, ముగ్గురు కలిపి మనకన్నా ఎక్కువ వచ్చినాయి, విడిగా రాలా. ఇది జరిగింది. అందుకని నలభై శాతం ప్రజలు మనతో ఉన్నారు, మనకు ఓటేశారు. ఒక ఐదు శాతం పది శాతం వివిధ కారణాలతో ఓటేయాల. ఎవరు గట్టిగా చెప్తున్నారు ఇలా ఇలా అని కార్యకర్తలు. ఇక్కడున్న వారందరూ ఇక్కడున్న వారందరూ లీడర్లు, కార్యకర్తలు, నాయకులు. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎంతమంది నష్టపోయారు? తొంభై శాతం మంది నష్టపోయారు. అవునా కదా? నేను రికార్డ్ చేస్తా ఉంటే చెప్తున్నా, ఎందుకంటే ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన. రోడ్లు వేసింది మన నాయకులు, సచివాలయాలు కట్టింది మన నాయకులు, ప్రజలకు మేలు చేసింది మన నాయకులు, ఆస్తులు అమ్ముకోని పార్టీ కోసం చేసింది మన నాయకులు. ఈ నాయకులు ఈ కార్యకర్తల్ని పక్కన పెట్టి ఎవరి మీద కోపం మీ అందరికీ? వాలంటీర్లు కదా. నిజం చెప్పాలంటే వాళ్ళు తప్పు చేయలే. ఒక సంస్థ ఒకటి ఈ సలహా ఇచ్చింది. వాలంటీర్ అనేది జగన్మోహన్ రెడ్డి మదిలోంచి వచ్చిన మంచి ఆలోచన. దాన్ని దేశం మొత్తం కాపీ చేశారు. మండల లెవెల్లో ఉన్న ప్రభుత్వాన్ని గ్రామ స్థాయికి తీసుకుపోవడానికి సచివాలయం వ్యవస్థ పెడితే ఇంటింటికి తీసుకుపోవాలని వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా గొప్ప ఆలోచన. దాని విలువ కూడా కరెక్ట్గా అసలు ఆ కరోనా సమయంలో తెలిసింది. వాళ్ళు అంతవరకే వాళ్లే ఓట్లేసి వాళ్లే ఓట్లు వేయించి గెలిపించేస్తారనుకున్నారే. ఇక్కడ అందరినీ కొంచెం వెనకబెట్టారు, వెనకబడ్డారు. ఉన్న వాస్తవం చెప్తున్నా. ఓటమి తర్వాత ఒక నాయకుడు అన్నవాడు ఎక్కడ తప్పు జరిగింది అని సమీక్షించుకొని తప్పు తెలుసుకొని సరిచేసి ముందుకు పోయేవాడు అసలైన నాయకుడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు. మన నెల్లూరు జిల్లా మీటింగ్లోనే మొట్టమొదటిసారిగా మన నాయకుల్ని కార్యకర్తల్ని కొంచెం నెగ్లెక్ట్ చేశాను, ఈసారి చూడండి అని మొదలు పెట్టారు నెల్లూరు జిల్లా మీటింగ్లో. ఆ రోజు ఎంతమంది వచ్చారో నాకు తెలియదు కానీ తాడేపల్లిలో మొట్టమొదటిసారిగా ఇది జరిగి ఒక పది నెలలు అయి ఉంటుంది. ఆయన గుర్తించాడు తప్పు జరిగింది. పోను పోను మా డిస్కషన్స్ ఉంటాయి, మీటింగ్లు ఉంటాయి, ఆయన రిపోర్ట్లు రాష్ట్రం మొత్తం నుంచి వస్తుంటాయి. ఆ మధ్య ఎవరు అడిగితే, సార్ ఈసారి మమ్మల్ని పట్టించుకుంటాడా అంటే, నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోడా, ఒక్కసారి మాట ఇచ్చేశాడు, ఆయన తలకెక్కింది. నువ్వు మర్చిపోయినా జగన్మోహన్ రెడ్డి చూడు మిమ్మల్ని నెత్తి మీద కూర్చోబెట్టుకుంటాడు ఈసారి. కార్యకర్తలు అని ఆయన నోటి నుంచి వచ్చింది ప్రింట్ అయిపోయి ఉంది.
అది కూడా చెప్తాడు మళ్ళా, ప్రజల్ని విస్మరించము, వారి అవసరాలకి మనం ఉండాలి ముందర. పోయినసారి జరిగిన తప్పు, కార్యకర్తల్ని కొంచెం దూరం పెట్టాము, ఈసారి దగ్గర తీసుకుంటాను, వారి బాగోగులు చూసే బాధ్యత నాదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి మీటింగ్లో కూడా చెప్పారు, అసాధ్యమైన హామీలు ఇస్తున్నారు, ఈ నెరవేర్చేదానికి ఏ విధంగా కూడా అవకాశం లేదు అని చెప్పి. మనం నమ్మల, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మల, చంద్రబాబు గారి మాటలు నమ్మాము. ఈరోజు ఈ పరిస్థితి తెచ్చుకున్నాం. మేము కూడా ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లకి అన్ని సభల్లో నేనైతే క్లియర్గా చెప్పాను, మిమ్మల్ని అయితే ఉంచేది లేనే లేదు చంద్రబాబు వస్తాను, ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ కొనసాగించినా కూడా మిమ్మల్ని అయితే ఉండేరు, అందరం కష్టపడి పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మల మా మాట. ఈరోజు ఫస్ట్ మోసం అది, వాలంటీర్లకు పదివేలు ఇస్తానని చెప్పి ఈరోజు వాలంటీర్లు అసలు వాలంటీర్లే ఏడుండరు, జగన్మోహన్ రెడ్డి గారే తీసేసినారు. అసలు వాలంటీర్ వ్యవస్థే లేదు, వాలంటీర్లు కొనసాగించే అవకాశమే లేదని అని చెప్పడం ఎంత దుర్మార్గం. ఈ ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం. అదేవిధంగా ఎన్ని హామీలు ఇచ్చారు? సుమారు నూట నలభై ఐదు హామీలు ఇచ్చారు. వాళ్ళ మేనిఫెస్టో తీస్తే ఒక్కసారి ఈ క్యూఆర్ కోడ్ కొట్టుకున్నా కూడా వస్తుంది. దాంట్లో ఇప్పటికీ అమలు చేసింది నిక్కచ్చిగా చెప్పుకుంటే రెండే రెండు హామీలు. ఒకటి పెన్షన్ పెంచడం, రెండు తల్లికి వందనం. ఒకటిన్నర సంవత్సరం ఇంచుమించుగా అయిపోతుంటే ఈ రెండు హామీలు తప్పితే ఏ హామీ అన్నా నెరవేర్చినామనని గుండె ధైర్యంగా చెప్పుకునే ఇది ప్రభుత్వానికి ఉందే. వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మేము అన్నీ అమలు చేసేసినాం, ఇంకేమీ అమలు చేయాల్సినది లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళని నమ్మే కదా మనం ఇంతమంది ఓట్లేసి ముఖ్యమంత్రిగా చేసి మనకిచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. ఏ విధంగా చెప్పారు? మేము సంపద సృష్టిస్తాం, మేము అప్పులు చేయం, సంపద సృష్టిస్తామని చెప్పారు. ఈరోజు ఏం పరిస్థితి, ఎట్లా మాట్లాడుతున్నారు? మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎంత బాగున్నదో మీరు ఒక్కసారి రైతులందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను అనుకున్నా చంద్రబాబు కరువు కౌల పిల్లలు లాంటి వాళ్ళు అని చెప్పి మన నాయకులందరూ కూడా చెప్తున్నారు. సరే, ఈసారి వర్షాలు సమృద్ధిగా పడి రెండు వేల ఇరవై నాలుగు రేటు ఒక్క పంట కూడా రేటు లేదు. ఏ విధంగా నష్టపోయినారని అంటే వర్షాలు వచ్చి పంట పండి ధరలేక నష్టపోయినారు రైతులందరూ కూడా. మీరందరూ కూడా ఆలోచించండి, ఏ పంటకైనా వరి దగ్గర నుంచి మామిడి, మిరపకాయలు, పత్తి, పొగాకు, మనం ఈ ఐదారు ప్రధానమైన పంట, మామిడి మామిడి చెప్పా, ఏదైనా ఏదైనా కూడా ధరే లేకుండా ఈరోజు ఈ పరిస్థితి రైతులందరూ కూడా ఆవేదన చేస్తున్నారు. రైతులకి ఇస్తామన్న ఇది కూడా ఇది రెండో సంవత్సరం అయిపోతుంది. ఈ క్రాప్ కూడా వేసేసినారు, మళ్ళా కూడా రబీ సీజన్ కూడా అయిపోతుంది. ఈ సీజన్ కూడా ఇప్పటికి కూడా డబ్బులు లేదు. అంటే ఒక సంవత్సరం అయిపోయినాక రెండో సంవత్సరంలో కూడా రైతుల్ని ఈ విధంగా మోసం చేసినాడు. ఇంకా మనం విద్య కానీ విద్య మీద ఫోకస్ చేసిన గొప్ప నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు విద్య ఆ పరిస్థితి కూడా ఏ విధంగా ఉంది, నాడు నేడు పెట్టి ఎన్ని స్కూల్స్ డెవలప్ చేసినాం, ఎన్ని స్కూల్స్ బాగా ఉన్నాయి. మనం ఈ రోజు కూడా చూడొచ్చు, నాడు నేడు చేసిన స్కూల్స్ అన్నీ కూడా మనం మోడల్ స్కూల్స్గా నూకనపల్లి కానీ పర్లకొండ కానీ అప్పట్లో ఎంత బాగా చేస్తుంటారు మోడల్ స్కూల్స్గా అనేది. ఈరోజు స్కూల్స్కి ఏమన్నా ఒక రూపాయి ఈ సంవత్సర కాలంలో స్కూల్స్కి ఏమన్నా ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు ఉండే లేదు. మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి మెడికల్ వైద్య విద్యని మనందరికీ అందుబాటులోకి తెచ్చే విధంగా అంతమంది డాక్టర్స్ తెచ్చే విధంగా చూసాం. అది అన్నీ కూడా అవసరం లేదని చెప్పి కొన్ని కాలేజీలు మూసేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రాన్ని డెవలప్ చేసేదానికి పోర్ట్లు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవి ఈరోజు కొనసాగిస్తూ మేము చేసామని చెప్పుకునే పరిస్థితి. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ పాలనలో మీరు ఏ విధంగా మోసపోయారనేది మీకు అర్థమవుతుంది. రెండోది, ఎన్ని ఫ్రీల్యాండ్ చేశాడు, ఎంతమందికి అసైన్ చేశాడు, ఈ భూములు వాటిని రద్దు చేయడం జరిగింది.
బాబు షూరిటీ అనేది అనవసరమైన మాట, మోసం అనేది ఖచ్చితమైన మాట. డబ్బులు అనుకునిండ్రు, కానీ ఎప్పుడు మోసం మోసపోడే ఎప్పుడైనా మీరు అది గుర్తుపెట్టుకోలేకపోయినా మనము. సరే, జరిగింది జరిగిపోయింది. ఈరోజు మన రామ్ కుమార్ రెడ్డి గారు వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోయిన తడవ మనకు పోటీ చేసి మనం ఏదో కొంచెం ఓటమి పాలైనాము, మనందరం ఏమో బాగానే కృషి చేసినాము. కానీ జనాలు మటుకు పొరపాటున బాబుని నమ్మినారు. బాబునే కాదులే, ఎందుకంటే ఆయన చెప్పిన మాటలు అట్నే ఉన్నాయి. యాభై ఏళ్ళకి పెన్షను, ఇంటింటికి రెండు వేలు, ఇంటింటికి పదిహేను వందలు, ఇంటింటికి ఉచితంగా బస్సు, ఇవన్నీ నమ్మినరు. ఈరోజు చూడండి, కలువాయి శేషమాల కానీ స్టార్ట్ అయితే బస్ స్టాండ్ వరకు ఆడవాళ్ళు ఎవరైనా కనిపెడుతున్నారు అనేది ఒక్క మాట చెప్పండి, ఎవరైనా గుండె మీద చేసుకొని ఒక్కరు కూడా కనపట్టంలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బ్యాంకుల చుట్టూ జనమే.